లెమన్ టీ తీసుకుంటే కలిగే ఉపయోగాలు. అలవాటు కొద్దీ కాస్త నీరసంగా అనిపించిన ప్రతిసారి ఎక్కువ క్యాలరీలు ఉండే ఘన పదార్థాలను తీసుకుంటే మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. టీ, బ్లాక్ టీ, కాఫీ వంటి ద్రవ పదార్థాలకు తీసుకోకూడదు. బ్లాక్ టీలో స్పూన్ నిమ్మరసం కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదంటున్నారు. లెమన్ టీలోని ఔషధ విలువలు, యాంటీ ఆక్సిడెంట్స్, అత్యంత సూక్ష్మమైన పోషకాలు కలిగి ఉంటుంది. ప్రత్యేకించి లెమన్ టీలోని పాస్ట్ ప్రాణశక్తిని, జీవక్రియను, జీర్ణ వ్యవస్థను ఉత్తేజితం చేస్తుంది. దీనికి మెదడు పనితీరును పెంచడంతో పాటు కొలెస్ట్రాల్ నిలువల్ని తగ్గించడం ద్వారా రక్త ప్రసరణను పెంచుతుంది. లెమన్ టీ మీ జీవితంలో భాగంగా మారిపోయాక శరీరానికి యాంటీ ఆక్సిడెంట్స్ అవలీలగా గ్రహించే సామర్థ్యం పెరుగుతుంది. లెమన్ టీలోని శక్తి మూలకాలు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, గొప్ప కార్యదీక్షతను ప్రసాదిస్తాయి. ఎక్కువ మోతాదులో పనిచేసే వారికి నిద్ర వస్తుంటుంది. అటువంటి వారు లెమన్ టీ తీసుకుంటే మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించేందుకు చాలా దోహదపడుతుంది. రక్త ప్రసరణను పెంచుటలో మంచి ఔషధం. ఇలా చేయడం వల్ల